2018తో పోలిస్తే 2023లో భారతీయ జనతా పార్టీ తెలంగాణలో పుంజుకుంది. అప్పుడు 1, ఇప్పుడు 8 స్థానాలు. అప్పుడు 4 పార్లమెంట్ స్థానాల్లో గెలిచింది 2019లో, ఇప్పుడు అంతకు మించి గెలుస్తామని చెప్తూ ఉన్నారు. సో తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ఎదుగుతోందా
మీరే లెక్కలే ఎదుగుతుందని తెలుస్తున్నప్పుడు ఎదుగుతుందా అంటే నేను ఏమనాలి?
అంటే లెక్కల్లో
1 నుంచి 8 పెరిగితే ఎదగడం కాదా?
1 8 అయింది సార్.
అది ఎదగడం కాదా?
ఎదిగింది,
7% 20% పెరగడం ఎదగడం కాదా అండి?
ఎదగడమే సార్.
7% 14% పెరగడం ఎదగడం కాదా?
రైట్. అయితే
ఎదగడం ఎదుగుతున్నారు అంటే వీళ్ళ గణాంకాలు మీరే చెప్పారు కదా, ఆ గణాంకాలు చూస్తూనే అర్థమవుతుంది ఎదుగుతున్నారు.
అదే కదా సార్. ఇప్పుడు 2018 ఎన్నికల్లో ఒకే ఒక అసెంబ్లీ సీట్ గెలుచుకుంది భారతీయ జనతా పార్టీ. కానీ తర్వాత జరిగిన లోక్సభ ఎన్నికల్లో 4 ఎంపీ స్థానాలు వచ్చాయి.
అదే ఎదుగుతున్నట్టే కదండి. మరి క్వశ్చన్ మీరు చెప్పిన గణాంకాలే సాక్ష్యం కదా ఎదుగుతున్నారని.
రైట్
ఇలా క్వశ్చన్ ఏమున్నది? ఇక ఎదుగుతున్నారని మీరే గణాంకాలు చెప్పారు.
రైట్,
7 నుంచి 14% అయింది అసెంబ్లీ ఓటింగు. 2018లో 7% గెలిచిన ఓటింగ్ వచ్చింది. 2019కి వచ్చేసరికి 20% ఓటింగ్ వచ్చింది. మీరు 2018లో ఒక్క అసెంబ్లీ సీటు గెలుచుకుంటే 2019లో 4 లోక్సభ సీట్లు గెలుచుకున్నారు. ఇప్పుడు ఏకంగా 8 అసెంబ్లీ సీట్లు గెలుచుకున్నారు. ఈ గణాంకాలే సాక్ష్యం కదండి మీరు ఎదుగుతున్నారు.
ఎదుగుతోంది అది. అంటే ఇక్కడ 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 మీరు
ఇంతకన్నా ఎక్కువ ఇప్పుడు ఈ గణాంకాలను కాదనగలిగే పరిస్థితి ఎవరికి ఉంటుంది? అందువల్ల BJP తెలంగాణలో ఎదుగుతుందా అంటే మీరు చెప్పిన గణాంకాలే సాక్ష్యం ఎదుగుతుందా అని. దీన్ని కాదని ఎవరైనా అంటే అంతకన్నా మూర్ఖత్వం ఇంకోటి ఉండదు. తెలంగాణలో ఎదుగుతున్నది నిజం, ఎందుకు ఎదుగుతున్నది అనేది క్వశ్చను. అలాగే ఎదగడం ఎక్కడి దాకా ఉంటుందన్నది క్వశ్చను. లాస్ట్ టైం అసెంబ్లీ ఎన్నికలకు లోక్సభ ఎన్నికలకు చూపినంత పర్ఫార్మెన్స్ ఇప్పుడు మళ్ళీ చూపుతుందా అన్నది క్వశ్చన్.
అదే సార్,
ఇది 3 క్వశ్చన్లు. ఎదుగుతున్నదా అన్నది క్వశ్చన్ కాదు, ఆ రేంజ్లో ఎదుగుతుందా అనేది.
ఆ రేంజ్లో ఎదుగుతుందా? Yes
so ఈ 3 క్వశ్చన్లలో ఒకటి ఎదుగుతున్న మాట నిజం. ఎందుకు ఎదుగుతున్నది అంటే సాధారణంగా మనకు కనబడుతుంది బీఆర్ఎస్ పట్ల ఉన్న అసంతృప్తిని BJP ఉపయోగించుకోగలిగింది, కాంగ్రెస్ పార్టీలో ఉన్న పరిమితుల్ని బలహీనతలు ఉపయోగించుకుంది. అందుకే మీరు కాంగ్రెస్ ఎప్పుడైతే పుంజుకుందో ఆటోమేటిక్గా మీకు BJP దెబ్బతిన్నది మీరు గమనిస్తే. అందువల్ల BJPకి కొంత సాంప్రదాయంగా బలం ఉంది.
sir
so నేను ఇంతకుముందే చెప్పినట్లు ఎప్పుడైతే ప్రజలు ఒక సెక్యులర్ రాజకీయ సామాజిక చైతన్యంతో ఐక్యమయ్యేటువంటి స్వభావాన్ని కోల్పోతూ ఉంటారో అప్పుడు మతపరమైన అస్తిత్వం కూడా బలపడుతూ ఉంటుంది. ఇది అనివార్యంగా జరిగే పరిణామం.
sir
తెలంగాణలో కూడా జరిగింది అదే. తెలంగాణలో జరిగిన పరిణామం ఏంటి అంటే ఎప్పుడైతే బలమైన ప్రాంతీయ అస్తిత్వానికి బీఆర్ఎస్ నీళ్ళొదిలి ఫక్తు రాజకీయం చేయడం మొదలుపెట్టిందో దాన్ని BJP తనకు అనుకూలంగా ఉపయోగించుకోగలిగింది. అందుకే బలమైన తెలంగాణ ఉద్యమం ఉన్న సమయంలో BJP ఎదగలే మీరు గమనిస్తే. సో అప్పుడు ఎదగడం పెట్టింది. మా కమ్యూనిస్ట్ ఉద్యమాలు బలంగా ఉన్నప్పుడు BJP ఎదగలే మీరు గమనిస్తే. ఇప్పటికీ కూడా మీరు చూడండి, తెలంగాణలో ఉన్న ఉమ్మడి 10 జిల్లాల్లో BJP బలహీనంగా ఉన్న 2 జిల్లాల పేరు చెప్పండి అని అడిగితే ఏ జిల్లాలు వస్తాయి?
మొదటిది ఖమ్మం వస్తుంది, రెండవది నల్గొండ వస్తుంది. మీరు ఇంకా మిగతా అన్ని జిల్లాల కన్నా కూడా BJP అత్యంత బలహీనంగా ఉన్న జిల్లాలు ఉమ్మడి ఆదిలాబాద్లో గెలిచింది, ఉమ్మడి కరీంనగర్లో గెలిచింది, ఉమ్మడి నిజామాబాద్లో గెలిచింది, హైదరాబాద్లో గెలిచింది. మీకు గెలవందంటే ఖమ్మము, నల్గొండనే కంపారిటివ్లీ. ఈ రెండు జిల్లాలు కూడా మీరు చూడండి, వామపక్ష కమ్యూనిస్ట్ ఉద్యమాలు బలంగా ఉన్న జిల్లాలు. మీకు ఉత్తరాంధ్రలో కూడా జరిగింది, నక్సలైట్ ఉద్యమాలు బలంగా ఉండే. అవి బలహీనపడితే దానికి కౌంటర్ కాన్షియస్నెస్గా, అంటే ఒక బలమైన క్లాస్ కాన్షియస్నెస్ దెబ్బతిని నప్పుడు కౌంటర్ కాన్షియస్నెస్గా భారతీయ జనతా పార్టీ ఎమర్జ్ అయింది. సో అందువల్ల తెలంగాణలో వస్తున్న సామాజిక రాజకీయ మార్పులు కూడా భారతీయ జనతా పార్టీ ఎదుగుదలకు కారణమే. బీఆర్ఎస్ బలహీనపడము, బీఆర్ఎస్ బలహీనతల్ని కాంగ్రెస్ సమర్థవంతంగా ఛాలెంజ్ చేయలేకపోవడం కూడా BJP పెరుగుదలకు కారణమైంది. తెలంగాణకున్న హిస్టరీని కూడా BJP ట్విస్ట్ చేయగలిగింది. అంటే తెలంగాణలో ముస్లిం కింగ్ పాలించడము, హిందూ మాసెస్ ఉండడము, ముస్లిం కింగ్కు హిందూ మాసెస్కు మధ్య జరిగిన ఘర్షణ, అది దాన్ని తెలివిగా హిందూ ముస్లిం ఇష్యూగా ప్రజెంట్ చేశారు. రియాలిటీ ఏంటంటే మా రాజు ముస్లిం కావడము, ప్రజలు హిందూ కావడం ఇన్సిడెంటల్. కానీ పోరాటం జరిగింది హిందూ ప్రజలు ముస్లిం రాజులకు కాదు. అలా అంటే మరి భూస్వాములు కూడా హిందువులే, వాళ్ళకి వ్యతిరేకంగా బండినక్క బండి ఎందుకు కట్టారు తెలంగాణ బిడ్డలు? సో తెలంగాణ బిడ్డలు ఎందుకు పోరాడారు? సో తెలంగాణ బిడ్డలు ఖమ్మం, నల్గొండలో నిజాం కాదు వ్యతిరేకంగా పోరాడింది, వరంగల్ ఈ ప్రాంతాల్లో స్థానిక భూస్వాములకు వ్యతిరేకంగా పోరాడింది. అందువల్ల ఒక పేదలకు పెత్తందారులకు మధ్య జరిగిన పోరాటాన్ని మతపరమైన పోరాటంగా BJP సమర్థవంతంగా ఈ జనరేషన్లో ఎక్కించగలుగుతోంది. అందుకు ఉదాహరణ రజాకర్ సినిమా. ఇదంతా ఎక్కడైతే కమ్యూనిస్టులు బాగా బలహీనపడ్డారో, కమ్యూనిస్టులు తెలంగాణ హిస్టరీలో తమకున్న ఉజ్వల పాత్రను కూడా బలంగా చెప్పుకోలేకపోతున్నారో, ఎప్పుడైతే కమ్యూనిస్టులు పొలిటికల్గా ఐడియాలజికల్ ఇన్ఫ్లుయెన్స్ గణనీయంగా తగ్గిందో, తెలంగాణకు ఉన్నటువంటి ఈ హిస్టరీని కూడా BJP జాగ్రత్తగా డిస్టార్ట్ చేసుకోగలుగుతుంది. ఈ జనరేషన్ తెలియదు. ఇప్పుడు అది 1970 ఏళ్ల కింద జరిగినటువంటి పోరాటాలు. సో అందువల్ల ఈ కారణాల రీత్యా తెలంగాణలో BJP విస్తరిస్తుంది. సో తెలంగాణలో BJP విస్తరణ జరుగుతున్నది నిజం, ఎదుగుతున్న దానికి గణాంకాలే నిజం. సో దీనికి ఎక్కడి దాకా ఎదుగుతుంది అనేది నెక్స్ట్ క్వశ్చన్ వస్తుంది.
Right,
ఎక్కడి దాకా ఎదుగుతున్నది? 1 నుంచి 8 సీట్లు అయింది, 80 సీట్లు కాలే, 80 కాదు 30-40 సీట్లు కూడా.
yes,
ఎందుకు ఎదగడం లేదు అన్నప్పుడు చేసే వ్యూహాత్మక తప్పిదాలు. సో ఎందుకంటే ఏ సమయంలో ఏ రాజకీయ వ్యూహం పడితే అది ఉంటుంది. మీకు ఉమ్మడి రాష్ట్రంలో కూడా BJP బాగా పెరుగుతున్న సమయంలో తెలివిగా చంద్రబాబు నాయుడు లెఫ్ట్తో ఉన్న పొత్తును పక్కకు పడే డస్ట్బిన్లో పడేసి కార్గిల్ వార్ నేపథ్యంలో ఇమీడియట్గా బీజేపీతో పొత్తుకొచ్చాడు. బీజేపీ చేసిన పెద్ద పొరపాటు అదే. సో ఒకవేళ ఆ రోజు కనుక చంద్రబాబు నాయుడు టీడీపీతో పొత్తు పెట్టుకుని ఉండకపోతే బీజేపీ చాలా బలపడేది. అందుకే బీజేపీలో ఇప్పటికీ ఒక బలమైన వర్గము. ఆంధ్రప్రదేశ్లో కూడా టీడీపీతో పొత్తు వద్దనడానికి కారణం అది. అందువల్ల పొత్తులు ప్రతి సందర్భంలో పార్టీలు పెంచవు. ఇప్పుడు కమ్యూనిస్టులు 2009లో తెలుగుదేశంతో పెట్టుకున్న పొత్తు ఆ పార్టీలను దెబ్బతీసింది. మీరు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కోలుకోలేదు. మీరు గమనించండి, ప్రజారాజ్యంతో కనుక 2009లో పెట్టుకుని ఉండి ఉంటే డెఫినెట్గా కమ్యూనిస్టులకు 25-30 సీట్లు వచ్చేది. అసలు రాష్ట్ర రాజకీయాలు వేరుగా ఉండేవి. సో అందువల్ల ఆ చారిత్రక తప్పిదాలు చేస్తూ ఉంటాయి రాజకీయ పార్టీలు. ఆ తర్వాత మొన్న ఇటీవల బీజేపీ దుబ్బాక, హుజూరాబాద్, జిహెచ్ఎంసీ పెరుగుతున్న సమయంలో మళ్ళీ పెద్ద వ్యూహాత్మక తప్పిదం, బండి సంజయ్ని మార్చి ఒక బలమైన మెసేజ్ను తెలంగాణ ప్రజలకు పంపించారు, kcr తో కుమ్ముక్కయ్యారు అన్న అనుమానం కలిగించారు. సో దాంతోపాటు కవిత అరెస్ట్ విషయంలో జరిగిన వ్యవహారం. సో ఇవన్నీ జరిగే వరకు ఏమైందంటే మళ్ళీ ఒక్కసారి బ్రహ్మాండంగా పెరిగే అవకాశం వస్తే చేజేతిలో సెల్ఫ్ గోల్. ఇప్పుడు కూడా అవకాశాలు వస్తున్నాయి, కానీ మళ్ళీ చేజేతిలో చేదు అంటే సొంత పార్టీ నాయకుల మీద నమ్మకం లేదు జాతీయ నాయకత్వానికి. హోమ్ గ్రోన్ క్యాడర్ అంటే నీ ఇంట్లో పెరిగి నీ సైద్ధాంతిక పరివారములో పెరిగిన వారికన్నా ఎవరో వచ్చి ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోతుంది బీజేపీ జాతీయ నాయకత్వం. bandisanjay మీద నమ్మకం ఉండదు బీజేపీ లీడర్షిప్కు, కానీ ఈటల రాజేందర్పై నమ్మకం ఉంటుంది. మురళీధర్రావు మీద నమ్మకం ఉండదు, ఈటల రాజేందర్పై నమ్మకం ఉంటుంది. kishanreddy పైన నమ్మకం ఉండదు, ఇంకెవరైనా వస్తారేమో, హరీష్ రావు వస్తాడేమో అని ఎదురు చూస్తూ ఉంటారు. సో బీజేపీ ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో 119 సీట్లు 100 మంది బయట వారిని పెట్టారు. ఇవాళ చూడండి లోక్సభ ఎన్నికలు అంతా బయట వారే, మీకు ఎక్కడ చూసినా బయట వారు. అంటే ఎప్పుడైతే పార్టీ తనకున్న బలానికి అదనంగా నీవు 100 రూపాయలు సంపాదిస్తూ 10 రూపాయలు అప్పు చేస్తే డెవలప్ అవుతావు. నువ్వు 10 రూపాయలు సంపాదిస్తూ 90 రూపాయలు అప్పు చేస్తే నష్టపోతావు. ఇది సింపుల్ ఆర్థిక ప్రిన్సిపల్ అండి, కామన్ సెన్స్ కదా. నీకు 100 లక్ష రూపాయల ఆదాయం ఉంది, ఇంకో 10,000 అప్పు చేయి, 1,10,000తో ఏదైనా పని చేయి, నువ్వు సక్సెస్ ఎత్తు చూడు. నీకు 10,000 ఉంది, 90,000 అప్పు చేయి, చాలా రేర్గా సక్సెస్ అవుతారు. అట్లా ఎక్కువగా నష్టపోతారు. బీజేపీ చేస్తున్నది అది. తనకున్న 90% బలానికి అదనంగా ఇతర పార్టీ నుంచి వచ్చిన 10-20% కలుపుకుంటే అప్పుడు బీజేపీ పెరుగుతుంది. కానీ బీజేపీ ఏం చేస్తోంది, ఉన్నది 20% ఇగ్నోర్ చేసి వాళ్ళను నెగ్లెక్ట్ చేసి వాళ్ళను బలిపెట్టి 80% బయట నుంచి వచ్చిన వాళ్ళకి ఇస్తున్నారు. ఇది ఒక పెద్ద వ్యూహాత్మక తప్పిదం. అంటే బీజేపీ జాతీయ నాయకత్వానికి తెలంగాణలో దశాబ్దాలుగా ఆర్ఎస్ఎస్ పతాకాన్ని పట్టుకొని బీజేపీ జెండా పట్టుకొని నిలబడ్డ కమిటెడ్ కాడర్ పైన విశ్వాసమే లేదు. లేనప్పుడు ఎన్నికలు గెలుస్తారండి బీజేపీ ఇక్కడ ఎందుకని పెరుగుతారు? ఎంతమంది ఇప్పుడు మీకు మల్కాజ్గిరి వచ్చే వరకు మురళీధర్రావు కనబడలేదు, రామచంద్రరావు కనబడలేదు, మళ్ళీ ఈటల రాజేందర్ కనబడ్డాడు కదా. మీకు ఈ రకమైన మీకు నల్గొండన మీకు భువనగిరి వస్తే మళ్ళీ బయట వాళ్ళకే భువనగిరిలో బూర నర్సయ్య గౌడ కనబడ్డాడు తప్ప మీకు ప్రేమేందర్ రెడ్డి కనబడలేదు, ప్రకాష్ రెడ్డి కనబడలేదు, వీళ్ళు ఎవరు కనబడలే కదా. సో అందువల్ల బీజేపీ తన సొంత నాయకత్వాన్ని వదిలేసి ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్ళే మమ్మల్ని ఉద్ధరిస్తారు, ఇతర పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే మమ్మల్ని పెంచుతారు అనే భ్రమల్లో బీజేపీ ఉంది. సో ఇది భారతీయ జనతా పార్టీని బాగా తెలంగాణలో కూడా దెబ్బతీస్తుంది. అందువల్ల తెలంగాణలో అవకాశాలు ఉన్న మాట నిజం, ఇప్పుడు కూడా పెరుగుతుంది. ఈసారి ఇక మీకు అడిగిన మూడో క్వశ్చన్, మరి ఎక్కడి దాకా ఎదుగుతుంది? సో ఎదుగుతున్న మాట నిజం, ఎక్కడి దాకా ఎదుగుతుంది? సో నేను ఇంగ్లీష్లో ఒక ఈడియం చెప్పాను, స్ట్రైక్ బట్ not wound అని. అంటే కొడతారు కానీ గాయపరచరు. సో కొట్టడం మాత్రం ఒక్క కొట్టు దెబ్బ కొడితే కింద పడేంత కొడతారు, కానీ అది ప్రత్యర్థి గాయపడడం లేదు, సీటు రావడం లేదు. అందువల్ల నాకు ఇప్పటికీ నమ్మకం ఏంటంటే బీజేపీ ఓటింగ్ గణనీయంగా పెరుగుతుంది. ఈవెన్ నీకు 7% నుంచి 20% అయింది లాస్ట్ టైం. 2018 అసెంబ్లీ ఎన్నికల్లో 7% వస్తే 2019 లోక్సభ ఎన్నికల్లో 20% వచ్చింది. ఈసారి 2023 అసెంబ్లీ ఎన్నికల్లో 14% పెరిగింది. ఆ లెక్కన 42% పెరగాలి, పెరగదు. ఎందుకంటే స్టాటిస్టికల్గా అది సాధ్యం కాదు. మీకు 10 మార్కులు వచ్చిన వాడికి 20 మార్కులు రావడం సులభం, 100% గ్రోత్ తెచ్చుకోవడం పెద్ద కష్టం కాదు. కానీ 90 మార్కులు వచ్చిన వాళ్ళు 92 మార్కులు రావడం కూడా చాలా చాలా కష్టం. అంటే as the base increases growth suffers. ఇది బేసిక్ మ్యాథమెటికల్ ప్రిన్సిపల్. ఇప్పుడు మనం 15 నిమిషాల ప్రోగ్రామ్ అనుకోండి, అర్ధగంట మాట్లాడినా నాకే ఇబ్బంది ఉండదు, గంట మాట్లాడినా ఇబ్బంది ఉండదు. కానీ 4 గంటలు మాట్లాడిన తర్వాత ఇంకొక 5 నిమిషాలు మాట్లాడాలన్నా బా అంటాం, 4 అవర్స్ అయిపోయినాక. సో ఏదైనా మీరు ఒక ఇడ్లీ తింటున్నారు, ఒక 4 ఇడ్లీ తినాలని, 2 ఇడ్లీ తినాలనుకున్నారు, మీరు 4 వేస్తారు తినగలుగుతారు, 6 వేస్తారు తినగలుగుతారు, 10 ఇడ్లీ తిన్న తర్వాత చిన్న ముక్క కూడా తినలేరు. ఇది కూడా అంతే. ఏమవుతుందంటే స్టాటిస్టికల్గా ఏమవుతుంది, బేస్ పెరుగుతుంది. బీజేపీ 7 నుంచి 14 అయింది. అందువల్ల పర్సంటేజ్ ఆఫ్ గ్రోత్ అనివార్యంగా సఫర్ అవుతుంది. అది అనుకోని రాజకీయ అనుకూల పరిణామాలు ఉంటే తప్ప. సో అందువల్ల ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే నా అంచనా బీజేపీ పెరుగుతుంది. అది 25 కావచ్చు, 20 కావచ్చు, 30 దాకా కూడా పైన ఆశ్చర్యం లేదు కొన్ని నియోజకవర్గాలు. కానీ క్రిటికల్ మాస్ అంటారు, అంటే ఒక మార్పు, క్వాంటిటేటివ్ మార్పు, క్వాలిటేటివ్ మార్పు అని ఉంటుంది. అంటే భౌతిక శాస్త్రంలో పరిమాణాత్మక మార్పు, గుణాత్మక మార్పుగా ఉంటుంది. పరిమాణాత్మక మార్పులు కనబడవు. ఇప్పుడు నీరు వేడి చేస్తున్న కొద్దీ ఆవిరి వెంటనే కాదు, ఆవిరయ్యే దశ పరిమాణాత్మక దశ కాదు, గుణాత్మక దశ. ఆ గుణాత్మక దశ రీచ్ కావటానికి అనేక పరిమాణాత్మక దశలు ఉంటాయి. సో ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఆ క్వాంటిటేటివ్ స్టేజ్ నుంచి క్వాలిటేటివ్ స్టేజ్, ఆ క్రిటికల్ మాస్ అటైన్ అయిందా అనేది, ఆ క్రిటికాలిటీ అటైన్ అయిందా అనే క్వశ్చన్. ఆ క్రిటికాలిటీకి అటైన్కు ఒక్క అడుగు ముందే ఉంటుంది, వెనక్కే ఉంటుంది తప్ప ముందు ఉండకపోవచ్చు. కానీ అక్కడి నుంచి కనుక లేస్తే బీజేపీ తెలంగాణలో బలంగా అధికారంలోకి వచ్చే దశకు వస్తుంది. భారతీయ జనతా పార్టీ లక్షణము స్వభావం ఏంటంటే they will love to wait also. ఎంత తొందరపడతారో అంత ఆగగలుగుతారు కూడా. ఎందుకంటే నార్త్ ఈస్ట్లో దశాబ్దాలు ఆగి అధికారంలోకి వచ్చారు. ఎంత తొందరగా అధికారాన్ని క్యాప్చర్ చేసుకోవాలని చూస్తారో అంత సుదీర్ఘకాలపు కృషి చేసే స్వభావం బీజేపీకి ఉంది. చాలామందికి అర్థం కాని ఏంటంటే బీజేపీకి ఇతర పార్టీలకు BJP is not driven by power alone. మనకు పవర్ కొరకు పక్కదారులు పడుతున్న భారతీయ జనతా పార్టీని చూస్తాం, పవర్ కొరకు తప్పుడు పనులు చేస్తున్న బీజేపీని చూస్తాం. కానీ పవర్ కొరకే రాజకీయాలు చేసే పార్టీ బీజేపీ కాదు. బీజేపీ అయినా కమ్యూనిస్టులైనా వాళ్ళు పవర్ కొరకు రాజకీయం చేయరు, వాళ్ళ ఐడియాలజీ కొరకు రాజకీయం చేస్తారు. అందువల్ల వాళ్ళు పవర్ కొరకు షార్ట్ కట్స్ బీజేపీ అనుసరించవచ్చు, డైల్యూట్ కావచ్చు, కాంప్రమైజ్ కావచ్చు. కానీ అదే సమయంలో ఐడియాలజికల్గా తమ విజయం సాధించడానికి ఒక లాంగ్ టర్మ్ బ్యాటిల్ కూడా బీజేపీ రెడీ అవుతుంది. అందువల్ల తెలంగాణలో కూడా బీజేపీ రేపు పొద్దున్నే అధికారంలోకి రావాలి అనేది ఒక ప్రయత్నం చేసి ఉండొచ్చు. అది ఫెయిల్ అయినా బీజేపీ తెలంగాణలో కూడా ఎదుగుతున్నది, ఎదుగుతుంది. వ్యూహాత్మక తప్పిదాలు చేయకపోతే, ఇతర రాజకీయ పార్టీలు కనుక బీజేపీని ఎదుర్కోవడంలో ఫెయిల్ అయితే, ఇప్పుడు బీజేపీని ఎదుర్కోవడంలో కూడా ఎలక్టోరల్గా ఎదుర్కోగలుగుతున్నారు. ఇప్పుడైతే అది కూడా లేదు తెలంగాణలో. బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ బీజేపీ ప్రస్తావనే లేదు. కానీ ఇక ఐడియాలజికల్ అటాక్ అసలు దేశంలో ఎక్కడా బలంగా బీజేపీకి ఎదుర్కో. ఇప్పుడు తెలంగాణలో ఎవరైనా బీజేపీ ఐడియాలజీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ ఏం ఉద్యమాలు చేసింది, ఏం చైతన్యం పెంచింది? అందువల్ల ఇది బీజేపీకి అనుకూలంగా ఉంది. ఈ పరిస్థితుల్ని మారితే మాత్రం బీజేపీ ఛాలెంజ్ ఎదుర్కొంటుంది.